ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసరికి కోట్ల అంకమ్మ తల్లికి సారి తీసుకెళ్తున్నాము. అంటే మా కులదేవత అనమాట. ఆమెకి సారి పెట్టిన తర్వాత కనకదుర్గమ్మ తల్లికి సారి పెట్టుకుంటాను. వీలైతే అక్కడ కూడా మీకు షూట్ చేస్తానండి. అయితే చాలామంది అడుగుతున్నారు ఏమేమి తీసుకెళ్ళాలి సారికి అని చెప్పి. మన దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా కొంతమంది అడుగుతున్నారు అనమాట. చలిపిండి అట్లా ఆర్డర్ ఇవ్వడానికి వస్తారు కదా, వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళకి చెప్పి కొంతమంది చెప్పాను, ఇట్లా చెప్తే బాగుంది కదా మీకు కూడా తెలుస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో షూట్ చేస్తున్నానండి.
ఉదయాన్నే ఇంట్లో నిత్య దీపారాధన చేశానండి. ఆ తల్లికి కావాల్సినవన్నీ ముందు రోజే తెచ్చి ఉంచుకున్నాను అనమాట. ఇటువంటి పర్వదినాల్లో అండి తామరలు కలువలతో పూజించడం నాకు చాలా ఇష్టం అండి. మాకు గుంటూరులో శంకరవిలాస్ సెంటర్లో శుక్రవారం అమ్ముతారనమాట. విడి రోజుల్లో కావాలంటే గనక మనం ఆర్డర్ మీద తెప్పించుకోవచ్చు. అంకమ్మ తల్లికి తీసుకెళ్ళటానికి పొంగల్ పెట్టుకున్నానండి. ఇక ఆ అమ్మ సారకు ఉపయోగించే వస్తువులు ఏమేమిటి అని అడిగారు కదా, అలంకరణకి ఉపయోగించే వస్తువులు అండి అవి. గోరింటాకు, తాంబూలం, పసుపు, కుంకుమ, పూలు. నేనేమన్నా తామర పూల దండ, లిల్లీ పూల దండ కూడా ఆర్డర్ మీద తెప్పించుకున్నానండి. అలాగే చీర, రవిక ముక్క, మట్టి గాజులు, చలిబిండి, 2 రకాల స్వీట్స్, అవన్నీ మన ఇష్టమేనండి. ఇవన్నీ కూడా తీసుకెళ్లాలని రూల్ ఏం లేదు. ఒక జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, పొంగల్ వరకు కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఇంకా చాలా ఎక్కువ సారి పెట్టేవాళ్ళు కూడా ఉంటారండి. కానీ కొండంత దేవుడికి కొండంత పెట్టలేం కదండి. ఏదేమైనా ఆ తల్లిని మనం భక్తి శ్రద్ధలతో కొలవటం ముఖ్యమండి. ఈరోజు మన్విత్కి స్కూలు ఉన్నా కానీ వెళ్ళలేదండి, బోర్ కొడుతుందంట ఆయనకి. సరే గుడికి రా నాన్న అంటే రానన్నాడు. ఇక లేట్ అవుతుందని మా ఫ్రెండ్ సులోచన ఫోన్ చేస్తే అన్నీ కూడా గబగబా సంచిలోకి సర్దేసుకొని బయలుదేరానండి. ఇక గుడి దగ్గర ఈసారి అన్ని పెట్టడానికి, కాయలు అవి పెట్టడానికి ప్లేట్లు కూడా తీసుకెళ్తున్నాను. అయితేనండి లేట్ అవ్వకుండా కరెక్ట్ టైంకే వాళ్ళ ఊరేగింపులో జాయిన్ అయ్యానండి. అంటే సులోచన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఊరేగింపు మొదలైంది, కానీ నేను సగం దూరంలో జాయిన్ అయ్యాను అనమాట. అయితే గుడి దగ్గరికి ముందుగా వచ్చిన వాళ్ళు ఆ తల్లికి వారు పోసారండి. అంటే వారంటే మనకి తెలిసిద్ది, ఇప్పుడు పిల్లలకు తెలియపోవచ్చు.
ఇట్లా తల్లికి నీళ్లు పోస్తారు కదండి, అది వార అంటాం మేము. మరి కొంతమంది కొన్ని ప్రాంతాల్లో ఏమంటారో నాకైతే తెలీదు. అయితే మా కులదేవత గుడి అండి అంకమ్మ తల్లి గుడి మా అమ్మగారి ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి. చిన్నతనంలో అయితే చాలా బాగా ఎక్కువ వెళ్ళేదాన్ని. ఈ మధ్య కాస్త తక్కువేనండి, వెళ్ళటం తగ్గింది. అయితే నా ఫ్రెండ్ సులోచన పుణ్యమా అని చాలా రోజుల తర్వాత ఆ భాగ్యం కలిగిందండి. తను అయితే ఇటువంటి కార్యక్రమాలు భలే చేస్తుందండి. కూడాను దేవుడికి సంబంధించినవే వారానికి ఒక కార్యక్రమం అయినా చేస్తారండి. మామూలుగా శివస్వామి గారి భక్తులు అన్నమాట వీళ్ళు. ఆయన చెప్పిన కార్యక్రమాలన్నీ వీళ్ళు చేస్తూ ఉంటారు. శివస్వామి గారు అంటే తాళాయిపాలెం అండి, గుంటూరు దగ్గరలో రాజధాని దగ్గర ఉంది. చాలా బాగుంటుంది. ఎవరైనా చూడాలి అనుకుంటే గనక బయట ఊళ్ళ వాళ్ళు వచ్చి చూడండి, గుడి చాలా బాగుంటుంది. అందరికీ ఎర్ర రంగు చీరలు డ్రెస్ కోడ్ పెట్టిందండి. చూసారా ఎంత నిండుగా ఉన్నారో అందరూ కూడాను. గుడి దగ్గర భక్తులకి ప్రసాదాలు ఇవ్వటానికి ఏమన్నా పులిహోర దద్దోజనం తయారు చేయించాము. ఇక ఎటు పొంగల్ కూడా ఉంటుంది కదండి, పొంగల్ కూడా పెట్టచ్చు. కూల్ డ్రింకులు కూడా ఏయో తెప్పించింది. అయితేనండి లోకల్ ఛానల్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని షూట్ చేస్తున్నారు. లోకల్ టీవీలో ప్రసారం చేస్తారనుకుంటా. అయితే కొంచెం మమ్మల్ని కూడా మాట్లాడమంటే ఏదో కొంచెం మాట్లాడాము. ఆ తల్లి చూడండి ఎంత కళగా ఉన్నారు. ఇక అమ్మవారికి సారి సమర్పించి నేను తెచ్చిన తామర పూల మాలను మాత్రం అమ్మగారికి ఎప్పుడెప్పుడు అలంకరిస్తారా అని ఎదురు చూస్తా ఉన్నానండి. అలంకరించిన తర్వాత చూస్తే అసలు కనుల నిండుగా అసలు ఎంత తన్మయత్వంతో చూసుకున్నానోనండి ఆ రూపాన్ని. ఆహా, చూసారా మీరు చూడండి మీకు ఎలా అనిపిస్తుందో. ఆ తల్లి రూపాన్ని కనుల నిండుగా చూసుకొని ప్రసాదాల కార్యక్రమాలు అవన్నీ పూర్తయిన తర్వాత ఇక అంతా అక్కడ నా చిన్ననాటి స్నేహితులు ఎక్కువ మంది ఉన్నారండి. వాళ్ళందరూ వచ్చారనమాట. వాళ్ళందరితో కాసేపు మాట్లాడి కొంచెం సేపు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకొని ఇక ఇంటికి బయలుదేరామండి. అయితే ఈ మధ్యలో మాత్రం అమ్మవారి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకున్నామండి. అవన్నీ కూడా నేను షూట్ చేయలేకపోయాను. అయితే ఈ తల్లిని ఏదన్నా కోరిక కోరుకొని 5 వారాల పాటు బిందెతో అమ్మవారికి అభిషేకం చేస్తే మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో అది నెరవేరుతుందని చెప్పి నమ్మకం అండి. ఇక్కడ భక్తులందరికి కూడా బాగా విశ్వాసం అన్నమాట. అయితే ఈ కార్యక్రమం ఇదంతా పూర్తయ్యేసరికి 3, 3:30 అట్లా అయిందండి. ఇక అక్కడ ప్రసాదాలు అవి తినేసి ఇంకా ఇంటికి బయలుదేరి వచ్చాము.
మీ తరపున కూడా నేను మంచిగా కోరుకున్నానండి. మీ అందరికీ మంచి జరగాలని చెప్పి ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ తల్లిని తలుచుకొని మీరు కూడా ఒక మంచి కోరిక కోరుకోండి, తప్పకుండా నెరవేరుద్దని విశ్వాసం అన్నమాట. సరేనండి, ఈరోజు ఈ వీడియో ఇంతేనండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను, అది కూడా మీకు యూజ్ అయ్యే వీడియోతో. బాయ్ అండి, ఉంటాను.